విశాఖలో గుండెపోటుతో మృతి చెందిన గోవిందరావు భౌతికాయానికి శుక్రవారం విశాఖ జిల్లా వైసీపీ అధ్యక్షులు కేకే రాజు నివాళులర్పించారు సమీక్ష సమావేశంలో స్వచ్ఛంద కార్పొరేషన్ చైర్మన్ పడ్డాభి మాటలకు మనోవేదనానికి గురై గుండెపోటుతో మృతి చెందారని ఇది ప్రభుత్వ హత్య అని అన్నారు గోవిందరావు గారి యొక్క మరణం ఈ వ్యవస్థ చేసిన హత్యం చేసిన హత్యగా మనం ఆ ప్రభుత్వ ఉద్యోగిని జీవీఎంసి కమిషనర్ గాని జీవీఎంసీ మేయర్ గాని లేకుండా ఏ అధికారంతో ఏ అధికారంతో పట్టాభి రివ్యూ నిర్వహిస్తారు ఏ అధికారంతో ఈ ఏం అధికారం ఉందని నిన్న అతన్ని వేధించి మనోవేదానికి గురి చేసి అధికార మతంతో అతను చనిపోయే పరిస్థితిని తీసుకొచ్చిన విషయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ముఖ్యంగా ప్రజాస్వామ్యంలో ప్రభుత్వ ఉద్యోగులు ప్రజలకి జవాబిదారు తను తప్ప రాజకీయ నాయకులకి రాజకీయ నాయకుల యొక్క రాజకీయ నాయకుల యొక్క ఆర్థిక వ్యవహారాలు చక్క పెట్టడానికి కాదు కేవలం ఎస్సీ గారు ఒక ఆనెస్ట్ పర్సన్ దాని ఏదైతే కూటమిలో ఉన్న ఒక కాంట్రాక్ట్ కి సంబంధించి ఈ ప్రభుత్వంలో ఉన్న రాజకీయ నాయకులకి అనుకూలంగా వ్యవహరించలేదనే కారణంతో ఆయన పైన తీవ్రమైన ఒత్తిడి తీసుకొచ్చి ఆయన ఆవేదనకు గురి చేసి వాళ్ళు చెప్పిన విధంగా నడుచుకోలేదని ఈరోజు ఆయన్ని హత్య చేయడం జరిగింది మన ప్రభుత్వం పూర్తిగా ఇది ఈ వ్యవస్థ యొక్క ఈ ప్రభుత్వం యొక్క హత్యగానే దీన్ని భావించచ్చు దీనికి ఎవరు సమాధానం చెప్తారు ఆయన మరణానికి తను ఎవరు చెప్తారు ఆయన ఆ కుటుంబ ఆ కుటుంబానికి ఆయన లేని లోటుని ఎవరు తీరుస్తారు ఈ రాష్ట్రంలో ఇదే విధంగా ఉంటే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులకి మీరు ఏ రకంగా భద్రత కల్పిస్తారు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు ఇలాంటి సంఘటన వల్ల వారు ఒక అభద్రతాభావంతో ఉంటే వారికి భరోసా ఇచ్చే వ్యవస్థలు ఈ రాష్ట్రంలో ఎక్కడ ఉన్నాయి ఇది చాలా దుర్మార్గమైన చర్య దీనిపైన ఎవరైతే అక్కడ కార్పొరేటర్ ఉన్నారో ఎవరైతే అక్కడ స్థానిక శాసనసభ్యులు ఉన్నారో ఎవరైతే ముఖ్యంగా ఈ పోమటి రెడ్డి పట్టాభియాతను గతంలో కూడా ఇదేదో రాచరికం అనుకుని అధికార అనుకుని ఈ ప్రజాస్వామ్య ప్రజాస్వామ్య విలువలని పక్కన పెట్టి రాజ్యాంగ విలువల్ని పక్కన పెట్టి ఒక రాచరిక వ్యవస్థల గతంలో కూడా ఇదే విధంగా విశాఖపట్నం వచ్చి ఇదే విధంగా రివ్యూలు నిర్వహించి అధికారుల మీద దులు ప్రదర్శించడం జరిగింది అసలు ఈ నగరంలో మేయర్ లేకుండా కమిషనర్ లేకుండా ఒక జోనల్ కార్యాలయానికి వెళ్ళి రివ్యూ నిర్వహించే హక్కు ఈ పట్టణానికి గమనించాడు అంటే మీకు అధికారం ఉంటే మీ ధనదాహం కోసం మీకు నచ్చిన వ్యక్తులు కాంట్రాక్ట్ ఇప్పించడం కోసం రాచరికం అనుకుని మీకు నచ్చిన విధంగా ఈ వ్యవస్థలన్నీ కూడా మీరు ప్రస్తుతపరిస్తారా ఇంత దుర్మార్గానికి మీరు కోనుకుంటారా ఈ హత్యకి ఎవర బాధ్యత తప్పకుండా ఎవరైతే పట్టాభిగాని అక్కడ ఆయన నిన్న గోవింద గోవిందరాజు గారి మీద ఒత్తిడి గురి చేసిన ముగ్గురు ప్రజాప్రతిని కూడా తక్షణం వారి మీద చర్య తీసుకోవాలి ఒక స్వతంత్ర సంస్థతో దీని ప్రభుత్వ హత్యగా భావించి ఒక స్వతంత్ర సంస్థతో దీని పైన విచారణ కల్పించాలి వీరిని ఎవరైతే ఈ హత్యకి ప్రభుత్వ హత్యకి ఈ వ్యవస్థ ఈ వ్యవస్థ చేసిన హత్యకి ఎవరైతే పార్టీలు ఉన్నారో వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నాం కనీసం మానవత్వం లేకుండా కనీసం మానవత్వం లేకుండా మీరు ఇక్కడ చూడొచ్చు ఒకవైపు ఒకవైపు ఆయన ఉండిపోండితో కుప్ప కూలిపోతే ఆయన ట్రీట్మెంట్ చేసాల్సింది పోయి ఆయన ఉండగానే ఒక వైపు సిపిఆర్ జరుగుతుంటే వీళ్ళు చెరువు మందహాసంతో అసలు వీళ్ళకి మానవత్వం ఉందా వీళ్ళు వీళ్ళు అసలు మనుషుల మానవ మృగాల ఇక్కడ కోమటిరెడ్డి పట్టాభి ఇక్కడ శాసన శాసనసభ్యులు ఇక్కడ అక్కడ గాజువాకలో ఉన్న ఆర్కే హాస్పిటల్ ఒక వైపు ఒక ప్రభుత్వ అధికారి ఒక నిజాయితీ నిజాయితీతో పనిచేసిన ప్రభుత్వ అధికారి వీళ్ళు ఒత్తిడికి గురయ్యి కుప్పకూలి గుడిపోటుతో హాస్పిటల్ కు వస్తే హాస్పిటల్కి వచ్చి ఇక్కడ వీళ్ళు పరిచయ కార్యక్రమాలు ఇక్కడ ఒక వైపు ఇది ఈ గోవిందరాజు గారి యొక్క ఉన్న స్టేచరీ ఇక్కడ చూడండి పట్టాలి పైన సమగ్రమైన న్యాయ విచారణ జరగాలి ఈ ముగ్గురి ఎవరైతే అక్కడ కార్పొరేటర్ స్థానిక కార్పొరేటర్ ఎవరైతే ఉన్నారో ఈ ఒత్తిడికి గురి చేసి ప్రత్యేక కారణమైన ఈ వ్యవస్థ యొక్క ప్రత్యేక కారణమైన గంగం శ్రీనివాసరా అనే కార్పొరేటర్ గాని స్థానిక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారు గాని అదేవిధంగా కొమ్మటిరెడ్డి పట్టాభి అసలు ఇది ఎలాంటి సంబంధం లేకుండా అధికారం ఉంది కదా అని అధికార మతంతో విజయవాడ నుంచి వచ్చి విశాఖపట్నంలో చేద్దామని చూస్తున్న ఈ అహంకారులకి తగిన శిక్ష విధించాలని మేము డిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే ఇది నిజంగా చాలా చాలా విచారించిన విషయం మమ్మల్ని అందరినీ కూడా ఆవేదన కూర్చున్నా ఆఫీసర్ గురిపోర్టుతో మరణించే వీళ్ళు వ్యవహరిస్తున్న తీరు ఇక్కడ చీరియల్ చూడచ్చు ఎంత నిర్లక్ష్యం